Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో వేడి వేడిగా పూర్ణాలు అయితే చేసుకోబోతున్నాం అండి. ఈజీ పద్ధతిలో, అలాగే పూర్ణం బయటకు రాకుండా, ఆయిల్ అనేది పాడవకుండా, ఈజీగా వేసుకున్న వెంటనే పొంగి చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలంటే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈ పూర్ణాలు రెడీ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా బిగినర్స్ కూడా చేసేసుకోవచ్చు. అయితే ప్రాసెస్ చూద్దాం. ఇలాగైతే నేను ఇక్కడ 2 కప్పుల వరకు శనగపప్పును తీసుకున్నానండి. 2 కప్పులన్నర వరకు నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇలాగా నీళ్ళు వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4-5 విజిల్ అయితే రానివ్వాలి. లేదు స్టవ్ మీద పెట్టుకునే వాళ్ళు అయితే కొంచెం మందపాటి గిన్నెలో పెట్టుకొని పప్పుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కూడా ఉడకబెట్టుకోవచ్చండి. ఇప్పుడు కుక్కర్ అయితే బాగా 4-5 విజిల్ వచ్చేసినాయి. చల్లారిపోయిన తర్వాత మూత తీసి చూస్తే నీళ్ళన్నీ ఇంకిపోయి పప్పు అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. చూసారా, వాటర్ అనేది ఎక్కడ లేకుండా పప్పు చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇలాగా ఒక పప్పును తీసుకొని ఇలాగ నలిపి చూస్తే ఇలాగ మెత్తగా ఉడకాలండి. ఇప్పుడు ఈ పప్పుని మనము గరిటతో కానీ పప్పు గుత్తితో కానీ మెత్తగా మనము మెదిపేసుకోవచ్చు. లేదు అంటే కొద్దిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకున్నా కూడా మెత్తగా అయిపోతాయండి. ఇక్కడైతే నేను గోటంతోనైతే ఇలాగ దంచుకుంటున్నాను. కొద్ది పప్పుని ఇలాగ చితక్కొట్టేసుకొని అప్పుడు మిక్సీ జార్లో వేసుకున్నా కూడా మనకి మెత్తగా పిండి అయితే దొరుకుతుందండి. ఇలాగైతే కొద్ది కొద్దిగా నేను ఇలా చితక్కొట్టిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను. కొద్దిగా వేసుకొని రెండు విధాలుగా రెండు ట్రిప్పుల కింద అయితే వేసేసుకున్నాను. ఇలా చితకొట్టుకొని వేసుకున్నాం అనుకోండి, మనకి పప్పు ఒకేసారి చక్కగా పిండిలాగా అయిపోతుంది. ఇలాగ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను 2 కప్పుల వరకు శనగపప్పు తీసుకున్నాను కదా, 3 కప్పులన్నర బెల్లం పొడి అయితే తీసుకున్నానండి. ఇక్కడ ముందుగా కట్ చేసేసుకొని ఇలాగ బెల్లాన్ని అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదే పప్పులోని ఈ బెల్లం కోరుకున్న బెల్లాన్ని అంతా కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మనము ఫ్లేమ్ అనేది పూర్తిగా సిమ్లో పెట్టుకొని పప్పులోకి మొత్తం బెల్లం కలిసి మనకి పూర్ణం ఉండ వచ్చేటంత వరకు కూడా సిమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఆ వేడికే మనకి పప్పులోకి బెల్లం కరుగుతూ కలుస్తుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదు అంటే మనకి పప్పు అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. ఇలాగ కలుపుకుంటూ మనము పూర్ణాన్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇలాగ నేను బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయి కలిసినంత వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని మొత్తాన్ని అయితే నేను ఇలాగా పూర్ణం రెడీ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని కావాలనుకుంటే ఇందులో డ్రై ఫ్రూట్స్, అలాగే నెయ్యి, లేదంటే కిస్మిస్, కొబ్బరి కూర కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు పూర్ణం ముద్ద అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇలా వేడిగా ఉండేటప్పుడు ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని మొత్తంగా కలుపుకున్నాం అనుకోండి, పూర్ణం ఉండలు చేసుకునేటప్పుడు మనకి చేతికి అంటుకోకుండా చక్కగా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, నెయ్యి వేసి మొత్తాన్ని కలిపేసిన తర్వాత చిన్న చిన్న ఉండలాగా అయితే చేసేసుకుంటున్నాను. మనము పూజలకు పెట్టుకోవాలంటే దేవుడికి పెట్టుకోవడానికి ఒక 5 కానీ 6 కానీ 8 కానీ పెద్ద ఉండలా చేసుకొని అయితే దేవుడికి సమర్పించుకోవాలి. లేదు మనకు అన్నీ ఈవెన్గా కావాలంటే ఒకే సైజు అనుకొని ఆ సైజు ప్రకారంగా అయితే ఇలాగా మనము ఉండలాగా చేసేసుకోవాలండి.
ఇప్పుడు ఇలాగా నేను చూపిస్తున్నాను కదా, నెయ్యి వేసి కలుపుకోవడం వల్ల మనకి అసలు చేతికి అంటుకోదు. నెయ్యి వేసుకోకపోవడం వల్ల మనకి పూర్ణం రుబ్బు అనేది కొంచెం చేతికి అంటుకుంటూ ఉంటుందండి, జిగురుగాన స్పూన్తో తీసుకోవడం అది ఉంటుంది. అలా కాకుండా చక్కగా మనము నెయ్యి వేసి కలిపి పెట్టుకొని ఇలాగ ఉండలు చుట్టుకున్నాం అనుకోండి, అస్సలు చేతికి అనేది అంటుకోకుండా ప్రతి ఒక్క ఉండ కూడా లాస్ట్ వరకు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నీ కూడా ఒకే సైజులో పూర్ణం ఉండలు అయితే చేసుకోవడానికి పక్కన పెట్టేసుకున్నాను చేసుకొని. అలాగే ఇప్పుడు తోపు కోసం మనము పూర్ణం ఉండలు వేసుకోవడానికి రుబ్బు అయితే తయారు చేసుకోవాలి. తోపు కోసం ఒక గ్లాస్ పప్పుకి 4 గ్లాసులు బియ్యం వేసుకొని ఈ పప్పునైతే ఒక 4-5 గంటల ముందు నానబెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని కొద్ది కొద్ది నీళ్ళు వేసుకుంటూ మాత్రమే ఇది రుబ్బును మనం రెడీ చేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ వేసి చేసుకోకూడదండి. నేను నానబెట్టుకున్న పప్పుని 2 బ్యాచెస్ కింద అయితే వేసేసుకున్నాను. ఇలాగ కొద్ది కొద్దిగా నీళ్ళు, మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ స్మూత్గా ఇలాగైతే మనము తోపు రుబ్బునైతే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకొని మిగతా ఉన్న పప్పును కూడా రెండో బ్యాచెస్ కింద అయితే వేసేసుకోవాలండి మిక్సీ జార్లోని. లేదు అనుకుంటే మనం గ్రైండర్లో కూడా ఒకే ట్రిప్కి అయితే వేసేసుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లను వేసి 2 ట్రిప్పులకి రెడీ చేసేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండో ట్రిప్ కూడా వేసేసి ఇలాగ ముద్దలాగే ఉంచుకోవాలండి మనం. ఎందుకంటే ఇందులోనే ఉప్పు, పంచదార కానీ బెల్లం కానీ వేసి కలుపుకోవాలి. ఇక్కడ పూర్ణం ఉండలు కూడా రెడీ అయిపోయినాయి. అన్నీ ఒకే సైజులో చేసుకొని ఒక 5 ఉండలు మాత్రం దేవుడికి సమర్పించుకోవడానికి నైవేద్యంకి పెద్ద ఉండలు అయితే చేసుకున్నాను. ఇలా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము తోపు రెడీ చేసుకున్నాం కదా, అందులోకైతే ఒక పావు టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక కప్పు నిండా పంచదార అయితే వేసుకోవాలండి. మనకు తీపి సరిపడగాన. నేనైతే ముందుగా ఒక ముప్పావు కప్పు వరకు వేసుకొని బాగా కలుపుకున్నాను. మనం ఒకవేళ రుచికి చూసుకొని తీపి సరిపోతే, లేదు తక్కువ ఉందంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పంచదార వేసిన తర్వాత ఇంచుమించు మనకి 5 నిమిషాలైనా కలుపుకోవాలండి. స్మూత్గా మనకి తోపు రుబ్బు చాలా సిల్కీగా రావాలి. అలాగ వచ్చినంత వరకు కూడా మనము ఫాస్ట్గా చేత్తోని కలుపుకోవాలి. పంచదార కళ్ళు అనేవి ఎక్కడ కూడా లేకుండా ఇక్కడ చూపించిన విధంగా చాలా ఫాస్ట్గా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల పంచదార మొత్తం అయితే కరిగిపోతుందండి. కరిగిపోయి మనకి తోపు వేసుకోవడానికి కూడా పూర్ణం పెట్టి వేసుకున్నప్పుడు కూడా చాలా బాగా వస్తుంది. మనకు పంచదార వేసి కలిపిన తర్వాత మనకి పంచదార కళ్ళు అనేవి ఎక్కడ కూడా ఉండకూడదండి. అడుగు నుంచి సైడ్ నుంచి పిండిని అయితే బాగా కలుపుకోవాలి. మనం విస్కర్తో ఎంత ఫాస్ట్గా కలుపుతాం అలాగే చేతితో కలుపుకోవడం వల్ల రుబ్బు అనేది మనకి బాగా స్మూత్గా నైస్గా వస్తుంది. పూర్ణాన్ని ముంచి వేసేటప్పుడు కూడా తోకలు రాకుండా బాగా వస్తాయండి. మనకి ఇలాగైతే ఒక 5 నుంచి 10 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల తోపు అనేది మనకి చాలా బాగా కుదురుతుంది. చక్కగా మనం చేసుకున్న పూర్ణాలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ పూర్ణాలని చూసారా మనం ఇలా వేసేసుకొని మునిగిపోకుండా ఉన్నాయి చూసారా? అలా ఉండేటట్టుగా మనము 1కి 2 సార్లు మనము తోపులోకి అయితే ఇలాగా ముంచుకోవాలండి. ఇలా ముంచుకొని ఒక 2 లేయర్ లాగా తీసుకోవాలి. తీసుకొని 2 లేయర్లా తీసుకున్న తర్వాత ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని ఇలాగైతే వేసేసుకోవాలి. ఒక్కొక్క పూర్ణాన్ని చక్కన పిండిలో ముంచుకొని ఇలా వేసేసుకోవాలి. చూసారా, మనకి ఎక్కడ తోకలు అనేవి రాకుండా చక్కగా బాగా వచ్చేస్తున్నాయి. ఇలా వేసుకున్నాక 1-2 నిమిషాల పాటు కొద్దిగా వేగిన తర్వాత అయితే గరిటెతో కలపాలండి. అప్పటి వరకు అయితే మనం కదుపుకోకూడదు. మనకి పూర్ణం అనేది బయటికి వచ్చేస్తుంది వెంటనే కలపడం వల్ల గరిటెతోని. ఇక్కడ చూస్తున్నారు కదా, తోపులోకి మనకి 2-3 సార్లు అయితే పూర్ణాన్ని ముంచుకుంటూ పెద్దగా లేయర్ వచ్చేటట్టుగా మనము 2-3 సార్లు తిప్పుకొని చక్కగా రౌండ్గా చేతికి వచ్చిన తర్వాత పూర్ణాన్ని తీసేసి చక్కగా ఆయిల్లో వేసేసుకోవాలి. చూసారా, కొద్దిగా వేగిన తర్వాత ఇలా గరిటెతో అటు ఇటు కదిపామనుకోండి, ఈవెన్గా అన్ని పక్కల కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. చూసారా, మనకి ఎంత రౌండ్గా నున్నగా పూర్ణాలు అయితే ఎంత బాగా వేగుతున్నాయి కదా. ఇలా వేడి వేడి పూర్ణంలోని నెయ్యి వేసుకొని తిన్నాం అనుకోండి, చాలా కమ్మగా చాలా బాగుంటుంది. చూసారా, రౌండ్గా పూర్ణాలు అయితే ఇక్కడ వేసేసాను కదా. ఇప్పుడు పూజ కోసం వేసినవండి ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకున్నాను దేవుడికి సమర్పించుకోవడానికి. అలాగే మిగతా ఉన్న పూర్ణాలన్నింటినీ కూడా చక్కగా రుబ్బులోని మనము 2 సార్లు తిప్పుకొని అటు ఇటు రౌండ్గాన ఇలా చేత్తో ఒక్కొక్కటి తీసుకొని వేసేసుకోవడమే. ఇలా వేసుకున్నాక ఒక నిమిషం పాటు ఆయిల్లోని బాగా ఫ్రై అయ్యాక గరిటెతోనైతే అటు ఇటు కూడా కదుపుకుంటూ మంచి కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అప్పుడు మనమైతే తీసేసుకోవాలండి. చూస్తున్నారా, మనకి వేడి వేడి పూర్ణాలు అయితే బాగా వేగిపోతున్నాయి కదా. ప్రతి సాంప్రదాయ ఫంక్షన్లకి, పూజలకి, గృహప్రవేశాలకి, ఇంట్లో చిన్న చిన్న పూజలకి అన్నిటికీ కూడా పూర్ణాలు అనేవి లేకుండా ఫంక్షన్ లేదండి. సాంప్రదాయ వంట చాలా ఈజీగా చేసుకుంటారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు క్యాంటీన్కి ఇచ్చుకుంటున్నారు, కానీ అలా కాకుండా మనం ఇంట్లోనే సింపుల్గా ఈజీగా చేసుకోవాలంటే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసుకుని ఉంటే పూర్ణాలు అనేది ప్రతి ఒక్కరు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను చేసుకున్న పూర్ణాలన్నీ కూడా 2-3 బ్యాచ్ల కింద అయితే వేసేసుకున్నాను. చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాం అనుకోండి, వేడి వేడి పూర్ణాలు రెడీ అయిపోయినట్టే. చాలామందికి వేడివేడి పూర్ణాల్లోని చప్పని పప్పుతో ముంచుకొని తినడం ఇష్టం, అలాగే నెయ్యి వేసుకొని తినడం చాలా ఇష్టం అండి. మీకు ఈ పూర్ణాలు చేసి చూపించాను కదా, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి. పూర్ణాలు అయితే ఈజీగా చేసి చూపించాను కదా, నచ్చిందా? Thank you for watching. Bye.